సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో చైత్రబహుళ అమావాస్య బుధవారం, భరణి నక్షత్రం, మే 8వ తారీఖు. ఈ అమావాస్యని గంధం అమావాస్య అని వ్యవహారం ఈ ప్రాంతంలో. చందనోత్సవానికి ముందు వచ్చేటువంటి అమావాస్య. ఈ ఉత్తర ఆంధ్రలో ఉండేటువంటి భక్తులందరికీ ఇది చాలా పెద్ద పండగ దినం ఈ అమావాస్య. ఈ అమావాస్య బహుశా పురూరవస్ చక్రవర్తి విమానానికి గతిస్తంభనం ఏర్పడినటువంటి రోజు అయి ఉండొచ్చు ఇది. ఎందుచేతనంటే 3 రాత్రులు ఆయన ప్రాయోపవేశం చేసినట్టుగా మన క్షేత్ర మాహాత్మ్యం చెప్తోంది కనుక ఈ అమావాస్య నాడు పురూరవస్ చక్రవర్తి విహారం కోసం ఇక్కడికి రావడం, గతిస్తంభనం ఏర్పడడం, అక్షయ తృతీయ నాడు ఆయనకి నిజరూప దర్శన సాక్షాత్కారం కలగడం, దీన్ని ఈ వృత్తాంతాన్ని ఈ కథని పురస్కరించుకొని మనం కానీ యోచించినట్టయితే పురూరవస్ చక్రవర్తి ఇక్కడికి వేంచేసినటువంటి రోజు, గతిస్తంభనం ఏర్పడినటువంటి రోజు, ప్రాయోపవేశం చేసినటువంటి రోజు గంధమావాస్య. ఈ అమావాస్యని గంధమావాస్య అంటారు. ఈ 3 గంటలకు సుప్రభాతం జరుగుతుంది. ఇవాటి నుంచి అంటే మే 8వ తారీఖు గంధమావాస్య నుంచి 12వ తారీఖు వరకు ఆర్జిత సేవలు రద్దు చేయబడతాయి. 13వ తారీఖు వరకు ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి చందనోత్సవాన్ని పురస్కరించుకొని. ఈ విషయాన్ని భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఉదయం సుప్రభాత సేవ కానీ, ఆరాధనం కానీ, అలాగే స్వర్ణ పుష్పార్చనం, స్వర్ణ తులసీదళార్చనం, సహస్రనామార్చనం, గరుడ సేవ, నిత్య కళ్యాణం, అక్షరాభ్యాసములు, అన్నప్రాశనములు, లక్ష్మీనారాయణ వ్రతాలు మొదలైనటువంటి అన్ని ఆర్జిత సేవలు రద్దు చేయబడతాయి ఈనాటి నుంచి 13వ తారీఖు వరకు. భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. 3 గంటల నుంచి 3:30 గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాతమైన తర్వాత ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణ, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవకాలం. అనంతరం ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం. ఈనాటి నుంచి డబుల్ బాలభోగం అని రెట్టింపు బాలభోగం నివేదనం ఉంటుంది. బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత రాజభోగ నివేదనం ఉదయమే జరుగుతుంది. ఈనాటి నుంచి రాజభోగ నివేదనానికి ముందు అమావాస్య ప్రయుక్తమైనటువంటి దర్శహోమం అయిన తర్వాత గ్రామ బలిహరణం, గ్రామ బలిహరణం అయిన తర్వాత రాజభోగం, రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టూ సన్నిధుల్లో నివేదనం అయి మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారుగా 7 గంటల ప్రాంతం నుంచి దర్శనం ఆరంభమవుతుంది. సర్వదర్శనం మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. యాత్ర చాలా ఎక్కువ ఉంటుంది ఇవాళ రంధ అమావాస్య. దానికి తగినటువంటి ఆ ఏర్పాట్లన్నింటినీ దేవస్థానం నుంచి చేయడం జరుగుతుంది. 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం. రాత్రి 7 గంటలతో దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. ఈనాటి నుంచి భగవద్రామానుజుల తిరునక్షత్ర ప్రయుక్తంగా రాత్రి 7 గంటల తర్వాత భక్తులకు దర్శనములు లభించవు. రాత్రి ఆరాధన టికెట్లు రద్దు చేయబడతాయి, దర్శనాలు కూడా నిలుపుదల చేయబడతాయి, రద్దు చేయబడతాయి. 7 గంటల నుంచి రాత్రి ఆరాధన ఆరంభమవుతుంది. ఆరాధన అయిన తర్వాత ధూపం అయిన తర్వాత భగవద్రామానుజుల తిరునక్ష ప్రయుక్తమైనటువంటి సేవాకాలం ఆరంభమవుతుంది, తొలంగం అవుతుంది. సేవాకాలం అయిన తర్వాత నివేదనం, నివేదనమైన తర్వాత హోమం అయిన తర్వాత బలిహరణం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత ప్రసాద వినియోగం అయిన తర్వాత అప్పుడు పవళింపు, ఏకాంత సేవ కవాట బంధనంతో సుమారు రాత్రి 10, 10:30 గంటలతో ఆ ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. ఈనాటి నుంచి సుమారుగా మే 13వ తారీఖు వరకు ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడతాయి. ఉదయం ఆరాధనం, రాత్రి ఆరాధనం సేవలు కూడా టికెట్లు కూడా రద్దు చేయబడతాయి. రాత్రి 7 గంటల తర్వాత దర్శనములు కూడా నిలుపుదల చేయబడతాయి. ఈ విషయాన్ని భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను.